Hi friends, welcome back to our channel. అందరికీ సాయిరామ్. ఈరోజు అయితే ఒక స్పెషల్ డే ఉంది. అది ఏంటంటే నా యూట్యూబర్స్ ఇద్దరికి మ్యారేజ్ డే. నా యూట్యూబర్స్ ప్లస్ నాకు చాలా కావాల్సిన వాళ్ళు. ఫస్ట్ అయితే మా పైన వనజ్ గారు అని ఉంటారు, మా ఫ్రెండు, వాళ్ళది మ్యారేజ్ డే. అన్నయ్య గారికి వనజ్ గారికి wish you happy marriage day. Plus మళ్ళీ నా యూట్యూబర్ సా సాయిలత అక్క marriage day, wish happy marriage day అక్క. అక్కకి బావగారికి మా బాబా నేను నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మా బాబాని కోరుకుంటున్నాను. Wish happy marriage day. మీరు అందరూ కూడా విషెస్ చెప్పండి మా అక్కకి, మా బావగారికి, మా ఫ్రెండ్ మా అన్నయ్యకి, మా వదిన గారికి కూడా విషెస్ చెప్పండి అందరూ please friends. Okay, bye bye, thank you. నాకు చాలా కావాల్సిన వాళ్ళు ఇద్దరు కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ కూడా విషెస్ చెప్తే చాలా హ్యాపీ అవుతారు. Okay friends, bye.